కానీ హిందూ వాహిని కార్యకర్తలు అనుకోండి, బీజేపీ కార్యకర్తలు అనుకోండి, వేదిక ఉన్న శాసనసభ్యులు రేపు మన గెలవబోయే గోడం నాగేష్ గారు అనుకోండి, మరి మీకు వేదిక మీద ఉన్న పెద్దలకు ఒకటే చెప్పేది, మరి ఆంక్షల నేపథ్యంలో మన పండుగలు మరి ఇంకా ఎన్ని రోజులు ఇలాగే ఆంక్షల్లో మీరు తీసుకెళ్తారు? తప్పకుండా మీరు శాసనసభకు ఎన్నికైనరు, కేంద్రంలో ప్రభుత్వం ఉన్నది, రేపు మీరు గెలపబోయే ఎంపీ గారు ఉన్నారు. చాలా మందిపై కేసెస్ ఉన్నాయి. ప్రతి కేసెస్ తిరుగుతూ ఒక్కొక్కరి పైన ముప్పై నలభై యాభై వంటి కేసెస్ ఉన్నాయి. మనం ప్రజానాయకులు ఉపన్యాసాలు ఇస్తాం, ఫలానా నాయకుడు ఇన్ని రోజులు జైల్లో ఉండే, ఆ నాయకుడు ఇన్ని రోజులు ఉండే, వాళ్ళు జైల్లో తొక్కున్నది ప్రధానమంత్రులు గృహమంత్రులు కావడానికి ఉన్నారు. కానీ నా హిందూ వాహిని సోదరులు రెక్కాడితే డొక్కాడని పరిస్థితిలో దేశం కోసం ధర్మం కోసం పనిచేస్తూ వాళ్ళ కుటుంబాలకు త్యాగం చేసుకొని ఈరోజు ముధోల్లో కాషాయ జెండా ఎగిరేయడానికి మరి వారు కృషి చేసినందుకు హిందూ వాహిని సోదరులకు, మరి వివిధ అనుబంధ సంస్థల వారికి నేను చేతులెత్తు నమస్కరిస్తూ, తప్పకుండా మొదలు కూడా మీకు నేను చెప్పాను, ఈ రోజు కూడా సభాముఖంగా చెప్తాను, ఈ నాయకుడు వచ్చినా రాకున్నా తప్పకుండా పోలీస్ లాఠీ అనుకోండి, పోలీస్ తూటా అనుకోండి, మొత్తం కొడితే నేనే ఉండి ముందరుంటా, మీరెవరు అధైర్యపడద్దు.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
గతంలో పోలీసులు బీఆర్ఎస్ కు తొత్తులుగా మారినారు, మరి ఈ రోజు కూడా అదే పరిస్థితి నడుస్తుంది. మన సైన్యం ముందు పోలీస్ వ్యవస్థ చాలా చిన్న వ్యవస్థ. మనమందరం ధైర్యంగా ఉంటూ రేపు రాబోయే రోజుల్లో మన ముధోల్ నుంచి అత్యధిక మెజారిటీ గోడం నాగేష్ గారికి ఇప్పించి మూడోసారి మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ముఖ్యమంత్రి చేద్దాం.